ఎక్కువ మంది యువతలో సివిల్స్ అనేది ఒక కల. చాలామంది సివిల్స్ బాగా ప్రిపేర్ అవుతారు, సివిల్స్లో సెలెక్ట్ అవ్వాలనుకుంటారు, ఐఏఎస్ ఐపీఎస్ సాధించాలనుకుంటారు. అలాగే అంటే తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు, ఉన్నత స్థాయి చదువులు. కొంతమంది ఆర్థికంగా స్తోమత అంతగా లేకపోయినా సరే తమ పిల్లల్ని చదివించాలనుకుంటారు, కష్టపడి చదువుతారు. అయితే ఇదంతా ఒక కేటగిరీ అయితే, ఈ మధ్యన ఈ సోషల్ మీడియాస్ వచ్చిన తర్వాత ఈ ఫోన్లకు, మొబైల్స్కు, ల్యాప్టాప్కు బాగా అలవాటు పడిపోయి చదువు అనేది పూర్తిగా పక్కన పెట్టేస్తున్న నేపథ్యంలో ఈ మొబైల్ ఫోన్, సోషల్ మీడియా, ఈ సెల్ ఫోను పక్కన పెట్టేస్తే సివిల్స్లో పాస్ అవ్వచ్చు, ఐఏఎస్ అవ్వచ్చు అని నిరూపించారు. తాజాగా సివిల్స్ని లక్ష్యంగా చేసుకొని క్రమశిక్షణతో చదివే వారికి ప్రత్యేకంగా శిక్షణ అవసరం లేదు. ఎందుకంటే గ్రూప్స్ కోసం చాలామంది స్పెషల్ క్లాసులు తీసుకుంటారు. బెంగళూరు, హైదరాబాదు, చెన్నై ఇలా వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ మంచి అకాడమీ ఉంది, ఇక్కడ మంచి అకాడమీ ఉందని. కానీ ఒక అమ్మాయి మాత్రం పట్టుదలతో ఏదైనా సాధించవచ్చు, ఎలాంటి ట్యూషన్స్ లేదంటే ఎలాంటి శిక్షణ అవసరం లేకుండానే చేయొచ్చు. కాకపోతే అది చెయ్యాలంటే సోషల్ మీడియాకి పూర్తిగా దూరంగా ఉండాలి అని నిరూపించింది. ఐఏఎస్ సాధించాలనే పట్టుదలతో రోజుకు 10 నుంచి 12 గంటలు చదివిందంట. స్ట్రాంగ్ మైండ్ సెట్తో ప్రిపేర్ అయ్యి సిలబస్ను పూర్తి స్థాయిలో విభజించుకొని ఏ రోజు చదవాల్సిన సిలబస్ను అదే రోజు పూర్తి చేసి మొదటి ప్రయత్నంలో ప్రిలిమ్స్లో పూర్తి చేయలేకపోయారు. రెండో ప్రయత్నంలో మాత్రం పూర్తి స్థాయిలో ఎఫర్ట్ పెట్టారు. ఇక ఇంటర్వ్యూ విషయానికి వస్తే ప్రశ్నలకు సమాధానాల రూపంలో కాకుండా సంభాషణ రూపంలో మాట్లాడే సాధన చేశారట. తండ్రే ఆమెకు స్ఫూర్తి అంటూ సివిల్స్లో 11వ ర్యాంక్ సాధించిన సాయి శివాని చెప్తున్నారు. అంటే ఈమె చెప్పేది ఏంటి అంటే ప్రధానంగా మొత్తం కంప్లీట్గా సోషల్ మీడియా దూరంగా పెట్టేసింది. ఎక్కడా కూడా ఫోన్ అనేది ఉపయోగించలేదు. చాలామందికి డౌట్ రావచ్చు, ఇప్పుడు అంతా ప్రిపేర్ అయ్యేది సోషల్ మీడియాలోనే కదా, ఇప్పుడంతా చూసేది యూట్యూబ్ వీడియోస్ అయినా కదా. కానీ అందులో కూడా ఇప్పుడు చాలామంది అని అంటుంటారు మొత్తం అంతా ఇప్పుడు పీడిఎఫ్ ఫైల్స్, బుక్స్ ఎక్కడ ఉన్నాయని. వాటిని కూడా ఏ తండ్రి ఫోన్లోనో డౌన్లోడ్ చేసుకొని దాని నుంచి ప్రింట్లు తీసుకొని కాన్సన్ట్రేట్ చేయొచ్చు. ఇవి చేసింది అదే. సోషల్ మీడియాలో మనం ఒకటి చూస్తూ ఉంటే పక్క నుంచి ఇంకోటి కనిపిస్తూ ఉంటుంది, మైండ్ అక్కడికి వెళ్ళిపోద్ది. అంటే మైండ్ కాన్సన్ట్రేషన్, మైండ్ సెట్ అనేది మన పరిధిలో ఉండాలి అంటే దాని మీద ఫుల్గా ఫోకస్ చేయాలి, కాన్సన్ట్రేషన్ దాని మీదే ఉండాలంటే ఖచ్చితంగా ఆ మొబైల్ ఫోన్ అనేది ఉండకూడదు, సోషల్ మీడియా అనే దానికి అసలు మనం అందుబాటులో ఉండకూడదు. అలాంటప్పుడే ఇలాంటివి సాధించవచ్చు. అందుకే ఈమె సాయి శివాని నిరూపించారు. సివిల్స్లో 11వ ర్యాంక్ సాధించారు.